శకుంతల.
శకుంతల తల్లి, శకుంతల పేరు బాగానే ఉన్నది కదా అమ్మా. నీకు కొంచెం బాగా ఒకటి చేతబడి అన్నది ఒకటి వచ్చిందమ్మా నీకు. ఒక చేతబడి అంటే ఒక నరుని దిష్టి తలిగింది బాగా. నరుడు ఒకటి నీ మీ మీద పతిక్క చేస్తాండు తల్లి. అది ఎట్లా పోవాలంటావా తల్లి?
చెప్పాలి.
అది ఎట్లా పోవాలంటే దానికి ఏమి ఎక్కువ ఖర్చులు కావు. తల్లి అమ్మ నీకు బాధ సుత బాగున్న తల్లి. అమ్మ నీకు చెయ్యి ఏదమ్మా? నీ చెయ్యి ఏది? చెయ్యి చూడు అమ్మా. నీ చెయ్యి ఏం చూద్దునమ్మా, నీకు బాగా చెప్పరాని బాధ ఉంది తల్లి. అమ్మా నీకు చెప్పరాని బాధ ఉంది తల్లి. నీ బాధలన్నీ నీకు బాగా ఉన్నాయి అమ్మా. నీకు ఇంకెవరన్నా లేరా అమ్మ ఎమ్మటి?
ఉన్నారు.
ఏమో ఎవరన్నా ఉంటే ఇంకా నీకు దసకుడు లేడా తల్లి?
ఉన్నారు.
అమ్మా నీకు దసకుడు లేడా అమ్మా? నువ్వు పోరాని పోకటి ఇటు పనమటి పోయినావు తల్లి. ఆదివారం నాడు, అమాస నాడు ఇటు ఇటు పోతే ఆ మధ్య కా మధ్యాహ్నం పన్నెండున్నర వరకు తల్లి నీకు ఒక ముండ తలిగింది, నీ ఎమ్ముడు వచ్చింది తల్లి. అది వచ్చిన కాంచి ఇప్పుడు ఏడాది నీ ఒంటికి సుఖం లేదు. ఒక నెల ఒక తీరుగుంటావు, ఒక నెల ఒక తీరుగుంటావు తల్లి. ఆమె తలిగిన కాంచి మంచిగా లేదు నీకు. ఇంట్లో సుత హెచ్చుబాటు లేదు, ఏమి లేదు. నీ సంసారం అంతా మంచిగా ఇదైతే లేదు తల్లి. ఒక ఒక నెల ఒక తీరుగుంటావు, ఒక నెల ఒక తీరుగుంటావు తల్లి నువ్వు. ఒక నెల మంచిగా ఉంటావు, దీనికి ఏంది బాగానే ఉన్నది అనుకుంటారు. కానీ నీ బాధలు చెప్పుకోవు నీకు. కానీ ఏం లేదు మంచిగానే ఉన్నది అనుకుంటారు తల్లి. ఆ ముండ పోవాలంటే తల్లి నేను ఎక్కువ అడిగేవాడిని కాదు. నాకు ఒక యాభై దుడ్లు ఇస్తావా తల్లి? నీకు మంచి చెట్టు కట్టిపోతా. నీ కొడుకు మంచిగా నౌకరు వస్తుంది, నీకు ఒంటికి మంచిగా ఉంటుంది తల్లి. అమ్మ నేను ఏమని చెప్పనమ్మా నీతోటి? అమ్మ ఒక మంచి గుమ్మడికాయ తెచ్చుకోవాలి తల్లి నీకు తీసేస్తానికి. ఒక మంచి గుమ్మడికాయ, ఒక బూడిద గుమ్మడికాయ, ఒక మూడు తీర్ల పిండి పట్టించుకొని తెచ్చుకో తల్లి. మూడు తీర్ల పిండి తెచ్చుకో. ఒక ఐదు తీర్ల దారాలు తెచ్చుకోవాలి తల్లి. ఐదు కొబ్బరికాయలు, కర్రె కోడి పుంజు. అమ్మ అమ్మ నవ్వుతావేంది తల్లి? అది పోవాలంటే అట్టనేనే అమ్మ. మరి అది ఎట్లా పోతుంది? అది పోతుంది పోవాలంటే అమ్మ ఒక కళ్ళు లొట్టి పట్టుకరా తల్లి. ఆ ముండను ఆ మూడు మూడు రేవుల కాడ తల్లి అక్కడ అక్కడ వాగులో తీసేస్తా తల్లి. అక్కడ నదిలో ముండను మళ్ళీ మళ్ళీ రాదు నీ వంక చూడదు తల్లి. అమ్మ అమ్మ మూడు తీర్ల దారం తెచ్చుకుంటావా తల్లి? అమ్మ మూడు తీర్ల దారం అమ్మో, అమ్మ మూడు తీర్ల దారం తల్లి. అమ్మ మంచి ఒక కర్రె కోడి పుంజు మంచి చూడు తల్లి, కర్రె పోడు అదంటే ఎందుకంటే దాంతోనే పోతుంది నీ దోషం. లేకపోతే మాత్రం అది మా ఇది ఉన్నది. అది ఉన్న కంచె నువ్వు మనిషి ఎన్ని చేసినా బాయిలో పెట్టినట్టు అవుతుంది, బొందలు పోసినట్టు అవుతుంది. నీ కలలు చూస్తే ఎట్లా వస్తున్నాయి తల్లి? బాగా వస్తున్నాయా? కలికి గంధారాలు ఎట్లా వస్తున్నాయి నీకు కలలు?
వస్తాను.
పసిపిల్లలు పాలు తాగినట్టు, అమ్మ బావిలో నీళ్ళు దొరికిలా అన్నట్టు వస్తున్నాయా? మరి అందుకే అది ఉన్నది కాబట్టి వస్తాయి. అన్ని తీర్లు తెచ్చుకొని మాత్రం వస్తే అమ్మ నీకు అక్కడ నదిలో తీస్తా తల్లి.
అమ్మా,
అమ్మ
అరే మీరు అంత
చెప్పినా కరెక్టే.
ఆ.
ఇక తీసుకో తీసుకుపోయి మరి మీరు తింటారా లేకపోతే ఇంకెవరికి ఇస్తారా?
మేము తింటాం అమ్మ, మీకు తీసి అటు వేస్తాం తల్లి. తే- మేము తినం, మేము తింటాం అట్లా.
ఏమో తెలియదు కదా మనకి. అది మాకు తెలియదు కదా.
మేము తినం తినం కానీ బిడ్డకు సుఖం లేదు అమ్మా.
కూడదు. ముందు
మీ మొగైన సంస్థ నీకు సుఖం లేదు తల్లి. ఉం? నీ మొగైన సంస్థ సుఖం లేదు. ఆ ఒకటి నువ్వు చెప్తావు అనుకో, ఆయన ఒకటి చెప్తాడు కదమ్మా. ఆ ఆయన నువ్వు చెప్పిన పని వినడు. నువ్వు ఒకటి చెప్తాంటే ఏది విని వినకుంటే వెళ్ళిపోతా అంటాడు, వెళ్ళిపోతా అంటాడు. మళ్ళా తర్వాత వచ్చి అంటాడుగా, ఏమో చెప్పుతివేమే నువ్వు అంటాడు. అట్లా వస్తా వస్తా పడతాను తల్లి నువ్వు. ఉం? చెప్పుకోకుండా ఎవరితోటి చేయలేకుండా ఒకటి నువ్వు చెప్తే అది చెప్పమంటే అటే పోతాడు. మళ్ళీ అది ఇది అయింది అది అయిందని చెప్పడు.
చెప్పాను.
ఆ.
ఇప్పుడు అట్లా పెట్టమను.